Welcome to Rajaneethi. Y C P అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు ఎక్కువసేపు మైక్ ఇస్తే రేపే సభకు వస్తా అంటున్నారు. నిన్న ఆయన క్యాంప్ ఆఫీసులో ఆయన పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ విపక్ష నేత హోదాని ఆ డిమాండ్ని వదిలేస్తా, నాకు ఎక్కువసేపు మైక్ ఇస్తే కనుక సభకు వచ్చేస్తా అని చెప్పి అన్నారు. ఎమ్మెల్యేలు అందరితో పాటు మీకు కూడా సమయం ఇస్తామంటే నాకు కుదరదు, ఎమ్మెల్యేలకు ఇచ్చినట్టుగా కొద్ది నిమిషాలే సమయం ఇస్తే నేనేం మాట్లాడగలను, ప్రజా సమస్యలన్నీ ఆ టైంలో ఆ కొద్ది సమయంలో చెప్పలేను కదా అని చెప్పి అన్నారు. స్పీకర్ గారు మీకు సమయం ఇస్తాం సభకు రమ్మంటున్నారు కదా అని అన్నప్పుడు ఇప్పుడు అలాగే చెప్తారు, వెళ్ళాక మళ్ళీ టైం ఇవ్వరు, తగిన సమయం ఇస్తే మనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా వస్తాను, కానీ వీళ్ళు అట్లా చెయ్యరు, అందుకే నేను రావట్లేదు. క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ మీట్లో ప్రజెంటేషన్ ఇస్తే కొన్ని సమస్యల మీద గంటకు పైగా పట్టింది, సభలో అంత టైం నాకు ఇస్తారా, అందుకే సభకు వెళ్ళట్లేదు అన్నారు. ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి గత ఏడాది కాలంగా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు డిమాండ్లు పెడతారు చూడండి, ఆ టైపులో డిమాండ్లు పెడుతున్నాడు. యాక్చువల్గా ఇది అతని డ్యూటీ, సభకు వెళ్ళటం అనేది. ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించిన తర్వాత ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి సభకు వెళ్ళాలి. కానీ అతను శాసనసభ నియమ నిబంధనలను పాటించకుండా నాకు విపక్ష నేత పదవి ఇస్తేనే వస్తానంటున్నాడు. శాసనసభ నిబంధనల ప్రకారం ఆయనకు సమయం ఇస్తారు, ఒక ఎమ్మెల్యేగా సమయం ఇస్తారు. ఆయన జగన్ రెడ్డి కాబట్టి ఆయనకు సమయం ఇవ్వరు, ఆయనకు సంఖ్యాబలం లేదు, అందుకే విపక్ష నేత హోదా ఇవ్వలేదు. హోదా ఇస్తానే సభకు వస్తానని మొన్నటిదాకా చెప్పాడు. ఇప్పుడేమో తగినంత సమయం ఇస్తే మాట్లాడటానికి అప్పుడే వస్తానని పేచీ పెడుతున్నారు. ఈయన కేవలం దీన్ని ఒక సాకుగా చూపించి సభకు హాజరవ్వట్లేదు అనేది ఎక్కువ మంది అభిప్రాయం. నామోషిగా ఉంది, భయంగా ఉంది. గతంలో వీళ్ళు చేసిన అరాచకాలు సభలో అవన్నీ ఇప్పుడు నూట అరవై నాలుగు మంది ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఎక్కడొచ్చి మీదడిపోతారనే భయంతో ఇతను ఆ సాకుతో సభకు వెళ్ళట్లేదు. అయితే ఇతను ప్రజా సమస్యలు ప్రస్తావించడానికి నాకు టైం ఇవ్వరు, నన్ను ఒక ఎమ్మెల్యేగా ట్రీట్ చేస్తే నాకు సమయం సరిపోదంటున్నారు. కానీ గతంలో ఏ హోదా లేకపోయినా, విపక్ష నేత హోదా లేకపోయినా ప్రభుత్వాలను గడగడలాడించిన వాళ్ళు ఉన్నారు, కుంభకోణాలను బయటపెట్టిన వాళ్ళు ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉంటే వాళ్ళకి కేవలం ఇరవై ఆరే వచ్చినాయి. టెన్ పర్సెంట్ సీట్స్ రాలేదు వాళ్ళకి. దాని మూలంగా విపక్ష నేత హోదా ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ లీడర్గా పి జనార్దన్ రెడ్డి ఉండేవారు. ఆయనకు విపక్ష నేత హోదా లేకపోయినా ప్రభుత్వాన్ని సభలో అనేకసార్లు ఇబ్బంది పెట్టాడు, గట్టిగా ఫైట్ చేశారు. అలాగే డెబ్బై ఎనిమిది ఎనభై మూడు మధ్యలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వెంకయ్య నాయుడు గారు, జైపాల్ రెడ్డి గారు లాంటి వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారు. బాగారెడ్డి సిమెంట్ కుంభకోణాన్ని బయటపెట్టారు ఆ రోజుల్లో. ఆ తర్వాత ఎన్టీఆర్ గారి హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో M Omkar, C H Rajeswara Rao, C H Vidyasagar Rao లాంటి నేతలు ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీశారు.
సమర్థవంతంగా పనిచేశారు. వాళ్ళకు ఉండే సంఖ్యాబలం కూడా ఇద్దరు ముగ్గురు నలుగురు అట్లా ఉండేవాళ్ళు. మన దగ్గర సత్తా ఉంటే ఒకరున్నా ఇద్దరున్నా పదకొండు మంది ఉన్నా ప్రభుత్వాన్ని గడగడలాడించవచ్చు. సత్తా లేనోడు విషయం లేనోడే టైం ఇస్తే ఎరగదేస్తా అని కబుర్లు చెప్తూ ఉంటాడు అందరిని కూర్చోబెట్టుకుని. జగన్మోహన్ రెడ్డి ఆ కోవకు చెందినాడే. అసలు ఇతను ఇలా అర్హత లేనివన్నీ అడగటానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ఆయన వల్లే ఇవన్నీ అడుగుతున్నాడు. యాక్చువల్గా శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం జరిగే రోజున ఇతను అందరిలాగే అక్షర క్రమంలో ప్రమాణ స్వీకారం చేయాలి. అక్షర క్రమంలో చేయాలంటే ఇతని ఇంటి పేరు వై, వైఎస్. అలా చేయాల్సి వచ్చినప్పుడు ఇంటి పేరు ప్రకారం ఇతను నూట డెబ్బై నాలుగో వాడుగానో నూట డెబ్బై ఐదో వాడుగానో చిట్ట చివరన ప్రమాణ స్వీకారం చేయాలి. అందరు చేసే వరకు వెయిట్ చేయాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ రోజున రిక్వెస్ట్ చేశారు చంద్రబాబు గారిని, మా నాయకుడు అంతసేపు వెయిట్ చేయలేరు, ఏదో ముందే అవకాశం ఇవ్వండి అని చెప్పి చేసిన రిక్వెస్ట్కి చంద్రబాబు నాయుడు పడిపోయారు. అందుకే అతని కారు మామూలుగా అయితే సభ్యులు కారు బయట ఆపి నడుచుకుంటూ అసెంబ్లీకి రావాలి. కానీ అతని కారు నేరుగా ప్రధాన ద్వారం దగ్గరకు వచ్చే విధంగా అనుమతులు ఇచ్చారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు. ఆయన మంచితనం అది. ఈయన నడుచుకుంటూ రావాలి బయట కాంపౌండ్ దగ్గర నుంచి. ఆ అవకాశం లేకుండా వచ్చాడు. వెంటనే మంత్రుల ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే నిబంధనలకు విరుద్ధంగా ఇతనికి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో నాకు అన్నీ కావాలని అడగటం మొదలుపెట్టాడు. మేము పేచీ పెడితే ఇస్తాడులే చంద్రబాబు నాయుడు అన్నట్టుగా అనమాట. అర్హత లేకపోయినా నీ కారు అక్కడ దాకా వెళ్ళింది, నీకు మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారానికి అవకాశం ఇచ్చారు కాబట్టి విపక్ష హోదా కూడా ఇవ్వండి అని మొదలుపెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు అతి మంచితనం వల్ల వచ్చే ఇబ్బందులు ఇవన్నీ. అవతల వ్యక్తి క్యారెక్టరు, మానసిక స్థితిని, అవతల వ్యక్తి చేసే రాజకీయాన్ని అర్థం చేసుకోకుండా నేను మంచివాడిని నేను ప్రజలకు పదే పదే నిరూపించుకోవాలనే తపన వల్ల ఒక్కసారి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు చంద్రబాబు. ఇప్పుడు జగన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడం వల్ల నాకే నష్టం లేదు, లేదా రాష్ట్రంలో మిగతా నూట అరవై నాలుగు నియోజకవర్గాల ప్రజలకి నష్టం లేదు. ఆయనకు ఓటేసి గెలిపించిన ప్రజలకు, ఆయన పది మంది ఎమ్మెల్యేలకు ఓటేసి గెలిపించిన ప్రజలకు నష్టం. కాకపోతే అర్హత లేని వాళ్ళ మీద ఉదారత చూపిస్తే ఎలా ఉంటుందనటానికి ఈ జగన్ రెడ్డి ఉదంతం ఒక నిదర్శనం.
Like, share and subscribe to Rajaneethi Channel.